నమస్తే వెల్కమ్ టు ఎన్సిఎన్ న్యూస్ నేను కళ్యాణి బులెటిన్ లో ముందుగా హెడ్ లైన్స్ చూద్దాం జాతీయ స్థాయి బాడీ బిల్డింగ్ ఛాంపియన్షిప్ పోటీలలో ఐదవ స్థానాన్ని సాధించిన నిడదవోలుకు చెందిన ఉయ్యాల దిలీప్ కుమార్ తూర్పుగోదావరి జిల్లా నిడదవోల్లో వారియర్స్ జిమ్ నందు ఛత్తీస్గఢ్ బిలాస్పూర్ లో జాతీయ స్థాయి బాడీ బిల్డింగ్ ఛాంపియన్షిప్ పోటీలలో అరవై ఐదు కేజీల విభాగంలో ఐదవ స్థానాన్ని సాధించిన నిడదవోలుకు చెందిన ఉయ్యాల దిలీప్ కుమార్ను ఈ రోజు వారియర్స్ జిమ్ అధినేత బొత్స కృష్ణ విజయలక్ష్మి ఆధ్వర్యంలో నిడదవోలు పట్టణ రంగా రమేష్ దుస్తాల్వా కప్పి పూలమాల వేసి ఘనంగా సత్కరించారు ఈ సందర్భంగా రాష్ట పర్యాటక సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ జాతీయ స్థాయిలో ఐదవ స్థానంలో విజయం సాధించిన ఉయ్యాల దిలీప్ కుమార్ ను ప్రశంసించారు సందర్భంగా నిడదవోలు జనసేన పట్టణ అధ్యక్షులు రమేష్ మాట్లాడుతూ యువత ప్రతి ఒక్కరూ దిలీప్ కుమార్ ను ఆదర్శంగా తీసుకుని ఉన్న ఊరికి కన్నవారికి కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ అధ్యక్షులు రంగా రమేష్ తో పాటు వారియర్ జిమ్ అధినేత బొత్స కృష్ణ విజయలక్ష్మి అడ్వకేట్ అందూరి విశ్వనాథ్ కీర్తి శివకుమార్ మానకొండ కరుణ్ కుమార్ మరియు వారియర్ జిమ్ సభ్యు సభ్యులు ఉయ్యాల దిలీప్ కుమార్ను అభినందించారు నమస్కారం ఈ కార్యక్రమంలో ముందుగా ఈ కార్యక్రమం చేయడానికి ప్రధాన కార్యక్రమైన వారీయర్స్ జిమ్ అధినేత కృష్ణ గారిని వచ్చి ఆశని కావాలని పెట్టుకో అదేవిధంగా ఈ కార్యక్రమం జరుపుకోవడానికి ఒక ప్రధాన వ్యక్తి అయిన క్రియల కుమార్ అనే వ్యక్తి జాతీయ స్థాయిలో ఈ కావాలని కో కో ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా నిడలబోరు పట్టణ జనసేన అధ్యక్షుడైనటువంటి శ్రీ రంగా రమేష్ గారిని కోరడం కోరడం జరిగింది ఈరోజు ప్రత్యేకించి మన ఇండలు జిమ్ వారియర్స్ కోచ్ వచ్చా కృష్ణ గారికి ఆర్థిక ఆయన ఆయన తరఫున ఛత్తీస్గఢ్లోని ఆల్ ఇండియా బాడీ బిల్డింగ్ ఫెడరేషన్ వారికి కనెక్ట్ చేసినటువంటి బిలాస్పూర్లో కనెక్ట్ చేసినటువంటి బాడీ బిల్డింగ్ ఫౌండేషన్కి నిడదల తరఫున ఆయన స్టూడెంట్ అయినటువంటి దిలీప్ని పంపడం జరిగింది అలాగే మంది స్టూడెంట్స్ కూడా పంపడం జరిగింది ఆ కాంపిటేషన్లోని ఫిఫ్త్ ప్లేస్ సాధించినటువంటి దిలీప్కి అలాగే ఆయన కోచ్ కృష్ణ గారికి మా జీర్ణ వారీస్ తరఫున ని అందరి తరఫున కూడా కండక్ట్ ఇండియా లెవెల్లో పేర్లు సాధించడం అంటే అంత సాదా సాదా చిన్న విషయం అయితే కాదు కెప్ట్ గారు కూడా తెలుగులోని ఒక పెద్ద అచీవ్మెంట్ తోటి అండ్ జిమ్ అంటేనే బాడీ బిల్డింగ్ అనేది ఫ్యాషన్ వాళ్ళ సెల్ని కానీ లేకపోతే వాళ్ళు స్టూడెంట్స్ కానీ మంచి ట్రైనింగ్ ఇచ్చి ఏదో అందరూ కూడా బాడీ బిల్డింగ్ జిమ్స్ పెట్టినట్లు అందరూ కూడా ఒకటే ఆలోచిస్తారు ఏదో డబ్బులు సంపాదించుకోవచ్చు లేదంటే ఒక బాడీ బిల్డింగ్ పెట్టి ఎంత అని చెప్పేసి వస్తే ఎన్కమ్ సోర్స్ కింద అవన్ చేస్తారు కానీ కృష్ణ గారు ఫస్ట్ నుంచి డేవాడ్ నుంచి కూడా కృష్ణ గారి తెలుసు ఆయన ఎప్పుడు కూడా ఏంటంటే ట్రైనింగ్ ఇస్తూ ఒక ఇన్కమ్ సోర్స్ కింద కాకుండా పిల్లలందరినీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరినీ కూడా వాళ్ళకి ఏ రకమైన నేవీలో కానీ ఆర్మీలో కానీ ట్రైనింగ్ ఇచ్చి పంపే విధంగా వాళ్ళకి అయితే ఇంట్రెస్ట్ ఉందో ఆ ఇంట్రెస్ట్లో ఫుల్ కోచింగ్ ఇచ్చి వాళ్ళు సెటిల్ అయ్యారా లేదని చూడటంలోని ప్రధాన పాత్ర పోషించే కృష్ణ గారికి మరొకసారి మనకి మిగిలిన స్టూడెంట్స్ కూడా మీరు కృష్ణ గారిని ఇస్తున్నటువంటి కోచింగ్లోని మీరు అందరూ కూడా తోచ తప్పకుండా పాటిస్తూ కృష్ణ గారిని ఏడదో తరఫున మరింత మంది బిల్డర్స్ని కానీ ఇలాగ డ్యాన్స్ కానీ ఆర్మీకి వెళ్ళే స్టూడెంట్స్ని తయారు చేయాలని కోరుకుంటూ అలాగే స్టూడెంట్స్ కూడా మీరందరూ కూడా ఆ నేతృత్వంలోని అవన్నీ కాంపిటీషన్ సాధించి ఇంకా మరి నిడదోళ్ల పేరుని మరింత ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ ఈరోజు ఈయన దిలీప్ సాధించినటువంటి విజయాన్ని నిడదోళ్లు యూత్ అందరూ కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకుని నిడదోలు మన గురువు గారు అయినటువంటి కృష్ణ గారికి అలాగే వారి తల్లిదండ్రులకి నిడదోళ్లకి మంచి పేరు తీసుకొచ్చి ముందు ముందు కాంపిటీషన్లు కూడా విజయాలు సాధించాలని సాధిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను థ్యాంక్ యూ నమస్కారం ఈరోజు నిడదవోలు వాగేష్ జిమ్ స్టూడెంట్ అయిన ఉయ్యాల దిలీప్ కుమార్ జాతీయ స్థాయిలో మన నిడదవలు గ్రామం నుండి వెళ్ళి జాతీయ స్థాయిలో ఐదో స్థానాన్ని కైవసం చేసుకున్నాడు మన నిడదవలకే చాలా గర్వకారణం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను నా దగ్గర శిక్షణ పొంది జాతీయ స్థాయిలో ఈ స్థానాన్ని సంపాదించుకున్నందుకు మన దిలీప్ కుమార్ని మన పట్టణ పెద్దల తరఫున తర్వాత మన టీం తరఫున అభినందన తెలుపుతున్నాను అలాగే కష్టపడి వాళ్ళ ఇంటిని వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళ అన్నదమ్ములకి వాళ్ళ చుట్టాలకి అందరికీ మంచి పేరు తీసుకొచ్చి మంచి శిక్షణతో మంచి క్రమశిక్షణగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకో మరొకసారి దిలీప్ని అభినందిస్తున్నాను

ఫస్ట్ టైం నచ్చమంటే కాబట్టి ఫస్ట్ టైం నచ్చింది నాకు ఇది వచ్చిందని ఓపెన్ చేయండి నేను అసలు ఐడియా లేదంటే నేను చేయగల థ్యాంక్స్ టులీ వాళ్ళ మామూలు వాళ్ళకి పేరెంట్స్ కూడా పట్టించుకోవాలని రోజుకి అన్నీ చెప్తున్నాను సార్ గురించి तब भाई बड़ा फर्स्ट काम नहीं था तो पार्ट्स पे चीज़ें बेदेज़ चल रहीं क्या है? चीज़ें इसने फेस पे टले डांट लेने हैं। बेदेज़े